అదే సార్, అంత దేవుడి కృప, మీలాంటి వారి యొక్క సహాయం, దేవుడు మీకు కలిగిస్తున్నటువంటి గొప్ప మనసు. అది ఇప్పుడు మీరు చేయాలనుకుంటే ఎక్కడైనా చేయగలరు ప్రోగ్రామ్, కానీ ఇక్కడికే రావాలి, ఇక్కడే చేయాలనేది.
సార్ సార్ ఇటు రండి.
డబ్బులు ఉన్నవాళ్ళ ఈ సమాజంలో ఈ దాతృత్వం అనేది చాలా ముదాహకరం. ఇది అందరికి రాదండి, ఇది అందరికి రాదు. డబ్బులు ఉన్నవాళ్ళు కూడా ఆ టైప్ వేరేగా ఉంది. ఈ సాంబశివరావు గారు మాత్రం చాలా రాకుండానే ఈ ట్రస్ట్ సభ్యుల చేత చేస్తున్నారంటే ఆయన గ్రేట్. సాంబశివరావు నిజంగా ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా అందరి తరఫు నుంచి.
Thank you.
అలాగే సరుకు కందిపప్పు, చింతపండు, ఉల్లిపాయలు, నిత్యావసర సరుకులు, బొరుగులు, కూరగాయలు, ఆయిల్ ప్యాకెట్లు, అలాగే ఒక 12 మంది స్వెటర్స్ తెచ్చారు చలికాలంలో. ఇవన్నీ కూడా ఉద్దేశంతో పెట్టుకుని మీరు మాట్లాడండి. సింగంశెట్టి సాంబశివరావు గారి సహకారంతో RR ఫౌండేషన్ వాళ్ళు కార్యక్రమం నిర్వహించారు.
RR ఫౌండేషన్,
ఓకే,
అది మాట్లాడండి.
అంటే మొత్తం చెప్పాలా?
మొత్తం అంటే ఇదే.
అంటే రైసు,
మామూలు చెప్పు, కూరగాయలు, నిత్యావసర సరుకులు, కూరగాయలు,
రైసు, సరుకులు, కూరగాయలు, అలాగే మా అందరి కొరకు RR ఫౌండేషన్ వారి ద్వారా సింగంశెట్టి
సింగంశెట్టి సాంబశివరావు గారి సహకారంతో RR ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారు మీకు.
ఓకే,
అది చెప్పండి.
చీర కావాలా? ఒక నిమిషం, ఒక గురువు గారు ఒక నిమిషం ఉండండి. చీర
శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ. Thank you అండి.
సలాం గారు,
లేదు ఇంకా వాయిస్ కూడా ఉంది ఇంకా.
సలాం గారు,
పక్క నుంచి ఫోటోలు తీసుకో.
అందరూ వచ్చారా? ఈశ్వరు.
వాయిస్ కూడా వద్దు.
తెలియజేస్తున్నామని చెప్పండి.
ఒకసారి చెప్పండి.
సింగంశెట్టి సాంబశివరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
అది మాట్లాడదాం.
ఇటు రండి, ఇటు వచ్చి మాట్లాడండి.
ఆహా, మాట్లాడదాం కాదు.
మాట్లాడదాం.
పంచపాండవులు అన్నట్టు. అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఉన్న అందుల వసతి గృహంకి సింగంశెట్టి సాంబశివరావు గారు స్థాపించిన RR ఫౌండేషన్ వారు ఇక్కడ ఆశ్రమంలో ఉన్న అందులందరికీ కూడా నిత్యావసర సరుకులు, అలాగే ఇవాళ అన్నదాన కార్యక్రమం, అలాగే వాళ్ళకి చలికి కాస్త ఇబ్బందిగా ఉన్నారంటే స్వెటర్స్ ఇవ్వటము, కూరగాయలు అవన్నీ కూడా కోటి అనే అబ్బాయి చేత, అంటే వాళ్ళ ఫౌండేషన్లో ఒక నెంబర్ చేత ఇక్కడికి పంపించడం జరిగింది. సారు దూరంగా ఉంటారు, కానీ పనులు అయితే చాలా ఎక్కువ చేస్తానే ఉన్నారనమాట. కనిపించకుండా చేస్తుంటారు. దేవుడు అడిగితేనే వరమిస్తారంటారు కదా, అడగకుండానే కూడా వరమిచ్చే ఆయన సాంబశివరావు గారు. సాంబశివరావు గారి సేవలు ఎంతో, అంటే నెల నెల కూడా వాళ్ళు, అంటే రోజు ఎక్కడో ఒక్కడ చేస్తూనే ఉంటారు, నెలకు ఒకళ్ళు చొప్పున కూడా అట్లా చేస్తూనే ఉన్నారు. సార్కి మా అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. Thank you sir.
మళ్ళీ
కాబట్టి ఆయన గురించి మీరు మాట్లాడి ఒక 2 నిమిషాల సబ్జెక్ట్ మాట్లాడి వివరించండి మీ ఇద్దరు. అది
వీడియో తీసుకున్నా.
RR అంటే ఏంటి సార్? చెప్తాం సార్.
చెప్పాలా సార్? చెప్పు.
అసలు RR ఫౌండేషన్ అంటే
అవసరం లేదు.
సరే సార్.
అంటే ఫౌండేషన్ పేరు అన్నమాట. రెడీ శ్రీనివాసరావు గారు.
దేవుని నామానికి స్తోత్రాలు, మీ అందరికి మా వందనాలు. ఈ యొక్క క్రిస్మస్ పండుగ అనేది మన దగ్గర ఏదైనా ఉన్న ఎడల అది ఇతరులకు పంచిపెట్టడం అనేది అర్థం అండి. అలాగే పరలోక మనకు కొరకు దేవుడు కూడా మన పాపాల నిమిత్తమై సజీవుడుగా ఉండి పుట్టినరోజు జరుపుకొని చనిపోయి మూడో రోజు లేచి ఆకాశంలో ఆరోహణమయ్యారండి. అందులో భాగంగా ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంగా RR ఫౌండేషన్ వారు సింగం శెట్టి సాంబశివరావు గారి సహకారంతో ఈ యొక్క అంధబాలికల వసతి గృహానికి భోజనాలేమి, రైస్ ఏమి, నిత్యావసర సరుకులేమి, కూరగాయలేమి, అలాగే స్వెటర్స్ కూడా ఇచ్చి ఉన్నారండి. వారిని దేవుడు చల్లగా కాచి కాపాడాలని మా అనుదిన ప్రార్థనలో గుర్తించుకుంటామని తెలియపరచుకుంటూ ఉన్నాం. వారే కాదండి, RR ఫౌండేషన్ వారి ద్వారా వారి గురించి కానీ లేదా మేడం గారి గురించి కానీ మేము అనుదిన ప్రార్థనలో ప్రతి ఒక్కరిని గుర్తించి వారి కొరకు, వారి కుటుంబాల కొరకు కూడా రవికుమార్ గారి గురించి, అలాగే ఇంకెవరెవరైతే ఉన్నారో వారందరి గురించి కూడా కనుక్కో ప్రతిరోజు అనుదిన ప్రార్థనలో గుర్తించుకుంటామని తెలియపరచుకుంటూ ఉన్నాం. అలాగే మీ కుటుంబాలు కూడా సంతోషంగా సమాధానం కలిగి జీవించాలని ప్రతి ఒక్కరు కూడా ఇదే ప్రతిరోజు ఇలాగే క్రిస్మస్ పండగ సందర్భంగా ఇవాళ ఎలాగైతే సహాయం చేశారో దేవుడు మీకు ఇంకా రెట్టింపు శక్తిని అనుగ్రహించిన తరువాత మాకు ప్రతిసారి కూడా మీకు ఇలా సహకరిస్తారని మేము కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం.